నీకు ఎందుకు ఇచ్చాడు? కొత్తగా చూడడానికి కాదు. నువ్వు పేజీలు తిప్పి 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 పేజీలు తిప్పమన్నారు, రోజు తిప్పేవాళ్ళు. తిప్పడంలో ఏం చేయాలంటే ఆ పేపర్ మీద ఉన్న వాక్యాలు హృదయంలోనికి రావాలి. నువ్వు చదువుతూ ఉంటే, పేజీ తిప్పుతూ ఉంటే ఆ పేజీలో ఉన్న వాక్యం నీ హృదయంలోనికి వెళ్తే నీలో మార్పు వస్తుంది. అప్పుడు నువ్వే దైవంగా మారిపోతావు సమాజానికి. నీలో దేవుడు కనపడాలని దేవుడు కోరుకుంటుంటే ఆ వాక్యం నీలోకి వెళ్తే నువ్వు దైవంగా మారిపోతావు అని వాక్యం సెలవిస్తుంటే ఆ వాక్యం మీద ఆసక్తి పోయిందండి. ఈరోజు చాలామందికి వాక్యం వినే మనసు లేకుండా పోయిందండి. రోజు మీటింగులు కూడా జనాలు రావాలంటే చివరిలో భోజనాలు ఉన్నాయంటేనే వస్తున్నారు తప్ప భోజనం కంటే గొప్ప భోజనం వాక్యం అంటే మాత్రం మాకు ఎందుకండి, డైలీ యూట్యూబ్లో వస్తున్నాయి, ఫేస్బుక్లో వస్తున్నాయి, సరే వస్తున్నాయి అని చూస్తున్నారంటే అక్కడ చూడరు, స్కిప్ చేస్తావు అలవాటు. జబర్దస్త్ తర్వాత యూట్యూబ్లో ఏంటండి ఇంకేవేవో చూస్తావు, అవన్నీ చూస్తావు, కానీ వాక్యానికి మాత్రం టైం ఇవ్వు. హిజ్కియానికి దగ్గరికి పంపించి నీ టైం అయిపోయింది అన్నాడు. అదే డైలాగ్ నీ దగ్గరకు వస్తే నీ పరిస్థితి ఏంటి? ఈ రాత్రి నీ టైం అయిపోయిందంటే భయపడవా? భయపడాలి కదండి, భయపడాలి. ఇదిగో ఈ సమాజం అంతా చీకటి సమాజం కదండి, భక్తిహీనులున్న సమాజం కదండి. మరి ఎలా నడుచుకోవాలండి మంచిగా? ఎవరు నమ్మాలండి ఈరోజు? ఎవరితో మాట్లాడితే మేలుందండి, ఎవరితో మాట్లాడితే కీడుందండి, ఎలా తెలుసుకోవాలండి అనేది ఆలోచించినప్పుడు ఈరోజు ఈ ప్రపంచం అంతా అనేక చీక చీకటి త్రోవలు అలు అలుముకున్నప్పుడు మరలా నీకు లైట్ లాగా నీకు త్రోవ చూపించేది ఏదో తెలుసా? కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదవ వచనం చూడండి. నీ వాక్యము నా పాదములకు దీపం. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా భక్తి చేయాలి, ఏ విధంగా జీవించాలి అనేది ఆలోచించినప్పుడు కరెక్ట్గా త్రోవ చూపించేది ఒక వెలుగుగా ఏటట? దేవుని వాక్యం. నీ నిజంగా నువ్వు వాక్యం చదువుతూ ఉంటే నీ హృదయంలో వాక్యం వెళుతుంటే అది వెలుగుగా మారి నీ మనోనేత్రాన్ని వెలిగించి ఎటువైపు నువ్వు అడుగేయాలో డిసైడ్ చేసే విధంగా వాక్యం నీలో పనిచేస్తుంది. అంత గొప్ప శక్తి వాక్యానికి ఉందండి. ఒక్కసారి దయచేసి డైలీ బైబిల్ చదవండి, హృదయంలోనికి పంపించండి.